Friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు శారీస్, బ్లౌజెస్, ఆలయాలు అన్నీ చూపిస్తా కదా. ఇవాళ రొటీన్గా మంచి వీడియో అండి. నిన్న మన భోగి పండుగ కదా, మన అయింది అందరి పండుగ. ఇప్పుడు నేను ఒక మంచి ఏమంటారు, మంచి ఒక ప్రోగ్రాం దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. ఇప్పుడు తెల్లవారుజామున 4:30 అయిందండి. అదిగో అక్కడక్కడ భోగి మంటలు, జనాలు సందడి, గుమ్మిగూడి చక్కగా చలిగాసుకుంటున్నారు. మేము వెళ్తున్నాము, నేను మా చిన్నమ్మాయి వెళ్తున్నాము. వెనక మా పెద్దమ్మాయిను మా వారు వస్తున్నారు. ఈ లోపల కొంచెం మార్నింగ్ జాగింగ్ చేసినట్టు, వాకింగ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి వెళ్తున్నాము. అసలు ఎక్సలెంట్గా ఉంటుందండి ప్రోగ్రాము. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ఎంత అయింది? టైం 5 అయింది ఫ్రెండ్స్. వెనక మా పెద్దమ్మాయిని మా వారు బండి మీద వస్తున్నారు. ఇక్కడే కదా అని చెప్పేసి వెళ్తున్నాము. ఇప్పుడు మీకు ఒక మంచి ఎక్సలెంట్ సెలబ్రేషన్స్ దగ్గర తీసుకెళ్తున్నా. అసలు భోగి సెలబ్రేషన్స్ అంటే ఇట్లా ఉంటుందా అన్న క్వశ్చన్ మార్క్ ఉంటుంది అనమాట మీ బ్రెయిన్లో. సో సూపర్గా ఉంటుంది. నా ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి లాస్ట్ ఇయర్ ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. ఇలా కూడా చేస్తారా అన్నట్టు అనిపించింది. ఇప్పుడు ఇంకెందుకు ఆలస్యం, చూడండి ఎంత చీకటిగా ఉందో. మధ్య మధ్యలో భోగి మంటలు వేస్తున్నారు. టైం వేస్ట్ ఎందుకని చెప్పి ఈ లోపల మా చిన్నమ్మాయి నేను నడుస్తున్నాము. నోట్లో నుంచి లైట్గా చల్లటి పొగ వస్తుంది. అండ్ చెవుల్లో చల్లగాలికి దూదులు పెట్టుకున్నాము. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. కొన్ని పాయింట్కి వచ్చేసాము. ఈ స్పెషల్ ఏంటంటే, ఈరోజు స్పెషల్, ఈరోజు కాదు నిన్న, ఇప్పుడు భోగి కదా, నిన్నటి స్పెషల్ ఏంటంటే ఈ బజార్ మొత్తం ముగ్గుల పోటీలు పెట్టారు ఫ్రెండ్స్. లాస్ట్ ఇయర్ కూడా అలానే కండక్ట్ చేశారు. ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక బాగున్న వాటికి గిఫ్ట్లు ఉన్నాయి. అందుకని చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేశారు అందరూ.
అదిగోండి, మనం అనుకున్న ప్లేస్కి వచ్చేస్తున్నాము. ఈ ప్లేస్ ఎక్కడంటే ముత్యంశెట్టిపాలెం బాబా టవర్స్ పక్క సందండి. ఈ స్టేజీ, ఈ డెకరేషను ఇదంతా మన గుంటూరు జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు గారు తెలుసు కదండి, మనందరికీ సుపరిచితులేను. కుప్రావూరి హరికిషోర్ గారి ఇంటి ముందు చక్కగా ఆర్గనైజ్ చేశారు. అసలు ఎంత బాగుందో చూడండి. ఈ ప్రోగ్రామ్కి గెస్ట్గా ఆ 16వ వార్డు కౌన్సిలర్ గారు అనిత గారు అండ్ మన శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వస్తున్నారండి ఈ ప్రోగ్రామ్కి. వీళ్ళిద్దరిని హరికిషోర్ గారు గెస్ట్లుగా ఇన్వైట్ చేశారు. సార్ ఇంటి ముందు డెకరేషన్ కానీ, ఆ లైటింగ్స్ కానీ, ఆ భోగి మంటలు కానీ అసలు ఎంత చక్కగా అరేంజ్ చేశారంటే అసలు రెండు కళ్ళు చాలట్లేదండి. అసలు ఈ ప్రోగ్రామ్ అంతా నేను మధ్య మధ్యలో డైరెక్ట్గా ఆడియో ఉంచేస్తాను. డీజే పాటలు ఉన్నప్పుడు నేను మాట్లాడతాను. ఇంకా మీరే ఆ ప్రోగ్రామ్ అంతా మీరు చూడండి.
మరియు కిషోర్ గారు సతీమణి గారు కూడా, అదిగోండి గీతా గారు నా ఆపోజిట్లో ఉన్నారు కదా, తను కూడా అసలు వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ చాలా నవ్వుతూ అందరినీ పలకరిస్తూ చాలా హైలైట్ చేశారండి ప్రోగ్రామ్ని కూడా. చక్కగా ముగ్గులు వేసిన వాళ్ళందరికీ గిఫ్ట్స్ అదంతా అరేంజ్ చేయటము, ఏమేమి ఇద్దాము అనేది ఇంకా అదంతా నేను చెప్పనండి, మీ మాట మీరే వీడియోలో చూస్తే మీకు అర్థమైపోయింది.
ఇంక అప్పుడే కొబ్బరికాయ కొట్టారండి. కొబ్బరికాయ కొట్టి ఇంకా అందరి చేత కొంచెం నెయ్యి వడ్డించమని చెప్పారు. ఇంకా నేను మా వారు కూడా కలిసి నెయ్యి వడ్డించాము. ఒకేసారి వెళ్ళేటప్పుడే చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళామండి. ఎందుకంటే అట్నుంచి మాకు గుళ్ళో ప్రోగ్రామ్ ఉంది, అందుకని ఒకేసారి రెడీ అయ్యి వెళ్ళాము. ఇదిగోండి లైవ్ అరిసెలు అందరూ ఎదురు చూసే అప్పటికప్పుడు మన ముందు చక్కగా నేతి అరిసెలు అప్పటికప్పుడు చేసి అందరికీ డిస్పోజెస్ ప్లేట్లో చక్కగా పెడతారండి. మార్నింగ్ అందరూ అలా చల్లగాలికి అలా తింటాం అనమాట. అవి సేల్కి కాదండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి సుల్తానాబాద్లో మిర్చి స్నాక్స్ అని షాప్ ఉంది. అక్కడ మీకు అవైలబుల్గా ఉంటే కేజీ అని అర కేజీ అని మీకు స్వీట్స్ ఆరు స్నాక్స్ హాట్స్ అన్నీ అక్కడ ఉంటాయి. కాకపోతే ఇది ఏంటంటే జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ లాగా ఉంటుందని చెప్పేసి అది కండక్ట్ చేశారు. ఇదిగోండి వాళ్ళ తరపునే ఆ కుండ నిండా అరిసెలండి. అమ్మో ఎంత బరువుగా ఉందో కుండ, అసలు మోయలేకపోయాను. అది కూడా జస్ట్ ఒక షో పీస్ లాగా అక్కడ పెట్టారు. ఇంకా తర్వాత అందరం ఆటపాటలతో అసలు ఎంత సందడిగా ఉందంటే బ్యాక్గ్రౌండ్ డీజే సాంగ్స్ పెట్టారండి. గొబ్బెల పాటలు, లుంగీ డ్యాన్స్, హిందీ సాంగ్స్ అని అసలు అన్నీ చాలా మంచి జోష్ ఇచ్చే సాంగ్స్ పెట్టారు. ఇంకా పిల్లలు, పెద్దవాళ్ళు, కొంచెం ముసలి వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్నారు. ఇంకా నిద్ర మొత్తం అందరికీ వదిలింది. కొంతమంది కళ్ళు రుద్దుకుంటూ వచ్చారు. ఆ పాటలు అవన్నీ చూసినప్పటికీ దెబ్బపడి నిద్ర మత్తు కూడా పోయింది. మగవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేశారండి. చాలామంది అలా వాకింగ్ చేస్తూ వచ్చి అక్కడ ప్రోగ్రాము చూసి అక్కడ నించొని మళ్ళీ వాళ్ళ మిస్సెస్కి వాళ్ళ పిల్లల్ని కూడా ఫోన్ చేసి పిలిపించిన వాళ్ళు కూడా ఉన్నారు. అంత సందడి సందడిగా జరిగింది. చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇట్లానే వచ్చాము. కిషోర్ గారును వారి మిస్సెస్ గీతా గారు ఇన్వైట్ చేశారు, వచ్చాము. చాలా బాగా జరిగింది. ఈ ఇయర్ కూడా మాకు మొన్న నైట్ కాల్ వచ్చింది, రండి అని చెప్పి గీతా గారు ఫోన్ చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఇయర్ చేయరేమో అనుకున్నాము కానీ చేస్తున్నారు. అబ్బా మళ్ళీ సందడి చక్కగా ఎర్లీ మార్నింగ్ ఎప్పుడు తెల్లారిద్దా ఎప్పుడు వెళ్దామా అని అన్నారు మా పిల్లలు కూడా. అది కూడా ఎంతమంది పార్టిసిపేట్ చేశారు చూడండి.
అదిగోండి ఇంకా మా పెద్దమ్మాయి, మా చిన్నమ్మాయి, నేను, ఇంకా వెనక ఫ్రెండ్స్, ఆ వెనక ఫ్రెండ్స్ అందరం చక్కగా రౌండప్ చేసి ఇష్టమైన సాంగ్స్ పెట్టించుకొని, ఎందుకంటే అక్కడ డీజే దగ్గర ఉంది, తెలిసిన మనిషే కాబట్టి అక్కడ ఆయనకి ఫోన్ ఇచ్చి పలానా పలానా సాంగ్స్ అని చెప్పి ఇంకా అలా మాకు ఇష్టం వచ్చిన సాంగ్స్ పెట్టించుకొని అలాగా ఆటపాటలతో ఎంజాయ్ చేశాము. ఇంకో పక్కన వచ్చేటప్పటికి ఆ అరిసెలు చక్క వేడి వేడి చేసిస్తున్నారు. కొంచెం ఆకలిగా ఉన్న వాళ్ళు అవి తింటున్నారు. ఒక అరిసె చక్కగా ఒక చక్రం అనేది అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చారండి. అండ్ కాఫీ కూడా అవైలబుల్గా ఉంది. చక్కగా అవి తిని ఈ కాఫీ తాగుతూ మా ఆటపాటలన్నీ చూశారు. అసలు అందరూ చాలా బాగా జరిగింది ప్రోగ్రాం మాత్రం, ఎక్సలెంట్గా ఉందన్నారు. ఇవే కాదండి, అసలైన ప్రోగ్రామ్, అసలైన సిచ్యుయేషన్ మీకు ముందు ముందు ఉంది. ఏంటంటే మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ ప్రోగ్రాంకి వచ్చారండి. అది మెయిన్ హైలైట్ అనమాట. అసలు ఆ సారు వచ్చి చక్కగా కోడి పుంజులు కానీ అండ్ గాలిపటాలు పిల్లలకి పంచటం కానీ, చెరుకు గడలు కానీ పిల్లలకి ఇవ్వటం కానీ అసలు ఎంత బాగా జరిగిందంటే, అప్పుడు దాకా ఒక లెవెల్లో ఉన్న ప్రోగ్రాము రాజాగారు వచ్చినప్పటికీ అసలు హై లెవెల్లోకి వెళ్ళిపోయిందండి. అసలు ఎక్సలెంట్గా ఉంది. అందుకని మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఎక్కడైనా స్కిప్ చేశారంటే ఆ మెయిన్ పాయింట్ పోయింది, అరే అక్కడ కోడి పుంజులు ఉన్నాయా మనం చూడలేదే అన్న ఫీలింగ్ వస్తుంది మీకు. అందుకని ఎక్కడా స్కిప్ చేయకుండా మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అనమాట. మీకు ఎర్లీ మార్నింగే నేను వీడియో అనేది చేశాను. నిన్న నైట్ మేము దగ్గర దగ్గర 12, 11:30కి ఆ టైంలో ఎడిట్ చేసామండి. అస్సలు కుదరలేదు నిన్నంతా బాగా ఇంట్లో పని అండ్ కొంచెం ఎంబ్రాయిడింగ్ అర్జెంటు షర్ట్స్ అవి వచ్చాయి అండ్ గుళ్ళో ప్రోగ్రామ్స్ అవన్నీ చూసుకున్నప్పటికీ మాకు దగ్గర దగ్గర 11:30 అయింది. ఇంక అప్పుడు ఎడిట్ చేసాము. ఇందాక చెప్పా కదా ముగ్గుల పోటీల్లో బహుమతులు ఇస్తారని. ఇదిగోండి ఫస్ట్, సెకండ్, థర్డ్ కన్సలేషన్ ఈ ఏరియా వరకే ఫ్రెండ్స్, ఈ బజార్ వరకే ముగ్గుల పోటీలు కండక్ట్ చేశారు. ఇప్పుడు చూసి జడ్జిమెంట్ చేసి వాళ్ళకి ప్రైజులు ఇస్తారు. ఉంది ఎడిటింగ్లో కట్ చేస్తాం.
సరే ఈరోజు
ఇంకా మేమందరము రాజాగారితో ఇంకా ఫొటోస్ వీడియోస్ దిగామండి. సార్ అసలు ఎక్కడా విసుక్కోకుండా చక్కగా చిన్నపిల్లల్ని సైతం ముందుకు రమ్మని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా ఫోటోలు దిగారు పిల్లలతో కూడా. అదిగోండి ఇంకా కోడి పుంజులతో కూడా ఒకవైపున రాజా గారు, ఒకవైపున కిషోర్ గారు ఆ కోడి పుంజులతో ఆడిస్తున్నారు. ఇంకా అవి కూడా ఇంకా పక్కన పెట్టేశారు. వాటితో దిగుదామంటే మాకు కుదరలేదండి. అదిగోండి ఇంకా పిల్లలు కూడా, ఇంకా నేను మా వారు కూడా ఇంకా దిగాము. చక్కగా మా పిల్లలు కూడా ముందుకొచ్చారు. చక్కగా మా పిల్లల్ని కూడా చక్కగా పిలిచి స్టేజ్ మీద పిలిచి చక్కగా సార్ ఫోటో దిగారండి. అసలు ఎక్కడ అసలు ఇంత కూడా సార్ కొంచెం కోపంగా కానీ అసలు ఎక్కడా లేరండి. ఎంత ప్రశాంతంగా చక్కగా ఉన్నారో సార్ మాత్రం. అసలు ఈ ప్రోగ్రామ్ అసలు ఇంత సక్సెస్ అవుతుంది అంటే కారణం అండి నేను కిషోర్ గారిని అనుకోక తప్పదండి అసలు. ఎందుకంటే మనం ఇంట్లో ఏదన్నా చిన్న ఫంక్షన్ చేసుకుంటుంటేనే మనం అబ్బా అసలు ఎంత హర్రీబర్రీ అవుతామో, కానీ ఇంతమందిని గ్యాదర్ చేయటము, అసలు మెయిన్ సార్ రాజేంద్ర ప్రసాద్ గారిని పిలవటం కానీ, వచ్చిన గెస్టులని, ప్లస్ ఇదిగాక ఆ ముగ్గుల్లో ప్రైజులు కానీ, పిల్లలకి ప్రైజులు కానీ ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తున్నారు.
ఉంటున్నారు కిషోర్ గారు, ఇన్ఛార్జ్ గారు, 7వ వార్డు అనుకుంటారు. ఫస్ట్ ప్రైజ్ రమ్య గారు, సెకండ్ ప్రైజ్ స్వాతి గారు, మాధురి గారు.
ఫ్రెండ్స్, ముగ్గుల పోటీల్లో విన్నర్స్ అని చెప్పా కదా, వాళ్ళకి ఇస్తున్నారు సార్ చేతుల మీదుగా పట్టు చీర ఇస్తున్నారు.
సార్కి అవకాశం.
మనందరికీ తెలుసు, సంక్రాంతి చాలా పెద్ద పండుగ మనందరికీ. 3 రోజుల పండుగ. అందరం కూడా ఆనందంగా మనం ఎక్కడెక్కడ వాళ్ళం అందరం కూడా బయట ఉద్యోగాలు చేసేవాళ్ళు కానీ చుట్టాలు కానీ అందరూ కూడా ఈ పండుగకి ఇంటికి చేరాలని చెప్పి అనుకుంటాం. మనకి ఈ రోజున సోలార్ ఎఫెక్ట్ కూడా ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. ఇవన్నిటినీ మనం చూసుకుంటే విజ్ఞానం, వినోదం.
పిల్లలందరూ కూడా ఒక్కసారి వస్తే కనుక మన గ్రూప్ ఫోటో దిగచ్చండి. చిన్నపిల్లలందరూ వస్తే ముందుకి వేదిక మీదకి ఒకసారి.
మన కుప్రావూరి హరికిషోర్ గారు గుంటూరు జిల్లా యువజన సంఘ అధ్యక్షులు ఈ నూతన సంవత్సరం సందర్భంగా ఒక ప్రత్యేకమైన క్యాలెండర్ ప్రింట్ చేయించారండి. అది సార్ చేతుల మీదుగా అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసి మాతో ఇంతసేపు గడిపి మమ్మల్ని అందరినీ కూడా ఇచ్చేసిన రాజా గారికి.
నిన్నటి ప్రోగ్రాంలో మెయిన్ ఘట్టం ఏంటంటే అదిగోండి భోగిపళ్ళు. చిన్నపిల్లలందరినీ చక్కగా కూర్చోబెట్టేసి ఇంకా మేమందరం భోగిపళ్ళు పోసాము. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా కూర్చున్నారు. చిన్న పిల్లలైతే వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఫాదరు, వాళ్ళ మదరు కూర్చోబెట్టుకున్నారు. అదిగోండి ఇంక అందరినీ కూర్చోబెట్టాము. ఆ భోగిపళ్ళు అవన్నీ పోసామన్నమాట. ఇట్లాగా తల తిప్పేసి ఇదిగోండి ముగ్గు పోటీ వాళ్ళకి ప్రైజెస్.
Third prize.
Friends ఇంకా వచ్చారని నాకు కూడా గీతా గారు శారీ పెట్టారు. చాలా హ్యాపీ అనిపించింది. పండగ రోజున చక్కగా పసుపు కుంకుమ పెట్టారు అన్న ఫీలింగ్ వచ్చింది. ఇదిగోండి ఇంకా కిషోర్ గారు మా పిల్లలకి కూడా గిఫ్ట్ ఇచ్చారు. అది అసలు ఇంకా చాలా అనిపించింది. వద్దన్నాము అయినా కూడా లేదు లేండి అని చెప్పి ఆయన తృప్తి కోసం. ఇంకా మెయిన్ లోటు ఏంటంటే పాపం కిషోర్ గారి పిల్లలు పండక్కి వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళారంట. వాళ్ళ పిల్లలు కూడా భలే చక్కగా కలిసిపోతారండి వాళ్ళిద్దరిలానే, పేరెంట్స్ లానే. వాళ్ళిద్దరు కూడా ఉంటే ఇంకా ప్రోగ్రాము ఇంకా సరదా సరదాగా బాగుండేది. అది అంటే మా పిల్లల ఏజ్ కాబట్టి వాళ్ళు, మా పిల్లలు కూడా చాలాసార్లు అనుకున్నారు అమ్మ ఉన్నట్టయితే బాగుండేది కదా అని అనుకున్నారు. ఓకే అండి, ఇంతటితో ఇంక ఈ వీడియో నేను స్టాప్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.